Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈ రోజైతే అండి నవమి కాబట్టి మా సొసైటీలో అయితే అండి అమ్మవారికి పర్పుల్ కలర్ రంగులో అంటే వంకాయ రంగులో అండి శారీ అయితే కట్టారు. మరి ఈ శారీ అయితే అండి నేను అమ్మవారి కోసం స్వయంగా నేను తయారు చేశానండి. రెడీ టు వేర్ శారీ అనమాట. దీనికి సంబంధించిన వీడియో నెక్స్ట్ నేను అప్లోడ్ చేయబోతున్నాను, మీరందరూ కూడా చూడొచ్చు. ఇక మార్నింగ్ అయితే అండి ఆరతి అయిపోయింది. ఇక ఆ తర్వాత పన్నెండు గంటలకు మేమైతే అండి హోమం అయితే పెట్టాము. ప్రతిసారి అండి నవమి రోజున హోమం చేసి అమ్మవారి ముందర ఆ తర్వాత కన్యా భోజనం అనేది చేస్తారండి మా సొసైటీలో. సో ఇక్కడ హోమానికి అయితే అండి నవదంపతులు ఇద్దరు కూర్చొని చేస్తున్నారు కదా, వాళ్ళతో పాటు మేము కూడా కూర్చున్నామండి. ఇక పండితుడు కూడా వచ్చారు. మీరు కూడా ఒకసారి పూర్తిగా అయితే చూడండి.
ఓం చంద్రమసే నమః స్వాహ. ఓం చంద్రమసే నమః స్వాహ.
हो गया ना पांच बार। अभी जल को लेना है, ऐसा ऐसा एक बार करना है घुमा के, एक बार ऐसा उल्टा, ठीक है।
శ్రీరక్షామిః జలాంశామిః గంధాది సౌర్యాః శౌర్యామిః అగ్నిదేవతాభ్యః ఓజస్యాః శౌర్యామిః. ఏకదంత దయావంత జారే భుజధారి మస్తక సింధూర గవే మోషగి జవారి జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ.
ఇక హోమ పూజ అయిపోయిందండి. ఇక అమ్మవారికి కూడా మేము ఆరతి అయితే ఇచ్చేసాము. ఇక ఆరతి అయితే అండి తీసుకునేదానికి అందరూ అయితే ఇక్కడ వచ్చేసారు. ఇక పిల్లల్ని అయితే అండి కన్యా భోజనం కోసం మేము పిలుచుకొచ్చాము. ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళ పిల్లలు అయితే అండి వచ్చేసారు. చూస్తున్నారు కదండి, తొమ్మిది మంది అమ్మాయిలని అయితే పిలిచాము. ఇక వాళ్ళతో పాటు అబ్బాయిలు కూడా ఉన్నారండి. సో అందరికి కలిపి ఇక్కడ సొసైటీలో ఎవరెవరు ఉపవాసం ఉండి తొమ్మిది రోజులు కన్యా భోజనం చేస్తారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పిల్లలకి భోజనం కానీ గిఫ్ట్లు కానీ ఇలాంటివన్నీ ఇస్తూ ఉన్నారండి. సో నేను కూడా అయితే ఇచ్చాను. సో ఈ విధంగా అండి ప్రతి సంవత్సరం మేము కన్యా భోజనం కూడా చేస్తాము. సో ఇక ఈ కన్యా భోజనం అయిపోయినాక ఇక మళ్ళీ రాత్రికేమో నార్మల్గా ఆరతి అనేది ఉంటుంది. ఇక రేపైతే అండి లాస్ట్ రోజు కాబట్టి విజయదశమి రోజు మేము రావణ దహనం కూడా చేయబోతున్నాము. దానికి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. మీరందరు చూసారంటే ఎంత ఎంత చక్కగా మేము మా సొసైటీలో ఎంజాయ్ చేసామనేది మీరు కూడా చూడొచ్చు. ఇక రాత్రికైతే అండి ఆరతి అయ్యాక గర్భా కూడా ఆడబోతున్నాము. ఇక్కడ అందరూ సీనియర్స్ ఆంటీస్ కూడా కూర్చున్నారు కదా. సో మేమందరం కలిసి ఈరోజు నవమి పూజ ఇక కన్యా భోజనం అన్నీ అయితే చేశాము. సో మరి ఈ చిన్న వ్లాగ్ మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.